ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం ముకుందమాలలోని 17వ శ్లోకం అనుసంధానం చేస్తున్నాం, చేసుకోబోతున్నాం. జిహ్వే కీర్తయ కేశవం మురరిపం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమస్యయాచ్యుత కదాః శ్రోత్రద్వయం త్వం శృణు కృష్ణం లోకయలోచనం ద్వయః హరేర్ఘ జిగ్రాఘ్రాణ ముకుంద పాదతులసిం మూర్ధాన్నమాదోక్షజం. జిహ్వే నాలుక, కేశవం కేశవుని, కీర్తయం సంకీర్తనం చేయము, చేత మనస ముర మురారిని, భజ సేవింపు, పాణిద్వంద్వ హస్తద్వయ శ్రీధరుని సమస్య పూజము, శ్రోత్రద్వయ కర్ణద్వంద్వమ త్వం నీవు, అచ్యుత కథాః శ్రీకృష్ణుని కదలిలో, శృణు శృణు విను, లోచనద్వయ నేత్రద్వంద్వమ కృష్ణం శ్రీకృష్ణుని లోకయ చూడుము, అంగ్రయుగ్మ పాదద్వంద్వమ హరే ఆలయం శ్రీ మహావిష్ణు మందిరమునకు గచ్చ వెళ్ళుము, ఘ్రాణ ముకుంద పాద తులసి శ్రీకృష్ణుని పాదతులసి జిగ్ర ఆగ్రాణింపు, మూర్ధన్ శిరమ అదోక్షజం శ్రీకృష్ణు నమః నమస్కరించు. ఓ నాలుక, నీవు కేశవుని కీర్తింపు, మనస నీవు మురారును సేవింపు, హస్తద్వయమా నీవు శ్రీధరుని పూజింపు, కర్ణద్వయమా నీవు శ్రీకృష్ణుని కథలను వినుము, నేత్రద్వంద్వమా నీవు శ్రీకృష్ణుని చూడుము, పాదద్వంద్వమా నీవు భగవదాలయము నడక సాగు, గ్రాణమా శ్రీకృష్ణుని పాద తులసిని ఆగ్రాణింపు, శిరమా నీవు భగవంతునికి నమస్కరింపు. హే లోకాః శృణుత ప్రసూతి మరణవ్యాధి చికిత్సామిమాం యోగజ్ఞా సముదాహరంతి మునయో యాం యాజ్ఞవల్కలయా కథయా అంతర్జ్యోతిరమేయక అమృతం కృష్ణాఖ్యమాపీయతం తత్పీతం పరమౌషధం వితనుతే నిర్వాణమాత్యంతికం.
18వ శ్లోకం. హే లోకాః ఓ జనులారా, శృణుతః వినుడు, యాజ్ఞవల్కాదయ యాజ్ఞవల్కుడు మునగల యోగజ్ఞాః యోగము నెరిగిన మునయ మునులు యాం ఇమాం ఏ దేనిని ప్రసూత మరణ వ్యాధే జన్మ మరణమన వ్యాధికి చికిత్సాం నివారణోపాయముగా సముదాహరంతి చెప్పుచున్నారు. అంతర్జ్యోతి మన ఆత్మ వెలుగుచున్నది, అమేయం హద్దులు లేనియు, ఏకం ఒకటే యగు కృష్ణాఖ్య అమృతం కృష్ణుడను పేరుగల అమృతం అపీయతాం త్రాగుబడుగాక. తత్పరమౌషధం ఆ ఉత్తమ ఔషధం పీతం సత్రాగబడిన అత్యంతికం శాశ్వతమైన నిర్వాణం ఆనందమును వితనుతే కలిగించును. ఓ జనులారా, చావు పుట్టుకలను వ్యాధికి యోగజ్ఞులకు యాజ్ఞవల్కాది మునులు కనిపెట్టిన చికిత్సను వినుడు. వారు కనుగొన్న మందు కృష్ణామృతం. దాన్ని సేవించినచో సంసార వ్యాధి సమూలంగా నశించి పోవును. ఆ మందు ప్రకాశం అద్వితీయం వాచామగోచరం. స్వస్తి. జై శ్రీరామ్.